ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోయే ముందు
వర్ధిల్లాలి డైనమిక్ హోమ్ మినిస్టర్ సుచరిత గారి నాయకత్వం.
నగర కమ్యూనిటీ తరఫున శ్రీమతి సుచరిత గారికి నారాయణమ్మ గారి శాలువాతో బహుకరించారు. పురుషోత్తం గారిని శాలువాతో మేడం గారు సత్కరిస్తున్నారు.
సుచరిత గారికి మొట్టమొదటిగా నేను నమస్కారాలు చేస్తూ ఆమెకి నా అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే నాకు ఈ పదవి రావడానికి పూర్తి స్థాయిలో ఆమె మేడం గారు హోమ్ మినిస్టర్ గారి కారణం. ఆమె నియోజకవర్గంలో ఉండటం కూడా నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ముందుగా మేడం గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను మా కుటుంబం కూడా పూర్తి స్థాయిలో అదేవిధంగా నూట ముప్పై తొమ్మిది
ప్రజలందరూ కూడా అభివృద్ధి ఫలాలను పొందుతూ ఉన్నటువంటి విషయం కూడా మనకు తెలిసిందే. ఎందుకంటే ఇప్పటికే మన రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు సంబంధించి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు నేరుగా వాళ్ళ ఖాతాల్లో జమ చేసినటువంటి ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారికి దక్కుతుంది. ఎందుకంటే ఈరోజు అసలు అన్ని కులాలను గుర్తించి మరి చాలా మంది సంచారం చేస్తూ ఉంటారు. కొన్ని మందులు అమ్ముకోవడానికి ఒక ప్రాంతంలో స్థిర నివాసం ఉండదు, ఒక ప్రాంతంలో నుండి ఇంకో ప్రాంతానికి కూడా వెళ్తూ ఉంటారు. మరి అలాంటి వారందరినీ కూడా గుర్తించి వారికి ఒక స్థిర నివాసాలు ఏర్పాటు చేసి వాళ్ళకి అభివృద్ధి చేయాలి అనేటువంటి ఆలోచన. మరి మనం ఏదైనా ఒక సమస్య ఉంటే దాని మూలాల్లోకి వెళ్ళాలి, దాన్ని ఏ విధంగా మనం ఆ సమస్యను తీసివేయాలి అనేటువంటి ఆలోచన చేయాలని గత పాలకులకు లేదు. ఏదో మనం ఓటు బ్యాంక్ రాజకీయాలకు మేము మాకు బీసీలకు అండగా ఉంటున్నాం అని చెప్పిన వాళ్లే తప్పితే ఈరోజు వాళ్ళ ఆర్థిక స్థితిగతులు మార్చడానికి, వారిని విద్యలో కూడా ఉన్నతంగా తీర్చిదిద్దడానికి ఆలోచించినటువంటి ఎవరూ కూడా లేరని మాత్రం మనం చెప్పుకోవచ్చు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఆ దిశగా కృషి చేసి యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి మరి ప్రతి ఒక్కరి యొక్క అభివృద్ధి, సమగ్ర అభివృద్ధి రాష్ట్ర చరిత్రలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక గొప్ప సువర్ణ అధ్యాయాన్ని లిఖించడం జరిగింది. మన రాష్ట్రంలో వెనుకబాటుకు గురై ఉన్నటువంటి బీసీ కులాలను గుర్తించి వారిలో ఉన్నటువంటి నూట ముప్పై తొమ్మిది ఉపకులాలకు గాను యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి మరి వారి యొక్క అభ్యున్నతికి పాటుపడడానికి దాదాపు ఏడు వందల ఇరవై ఆరు మందిని ఈరోజు డైరెక్టర్లుగా కానివ్వండి, చైర్మన్లుగా కానీ నియమించినటువంటి ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి గారికే దక్కుతుంది. ముందు మాట్లాడినటువంటి పెద్దలు చెప్పినట్లుగా అభివృద్ధి ఫలాలు కొంతమందికే అందుతున్నాయి. ఎప్పటికీ వెనుకబాటుతనానికి గురైనటువంటి వాళ్ళు వెనుకే ఉండిపోతున్నారు. వాళ్ళను కేవలం ఆదుకోవాలంటే విద్య ద్వారా సాధ్యమని దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు చదువు చెప్పించుకోలేనటువంటి పేద పిల్లలను ఉన్నత చదువులు చదివించడానికి ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, లేదంటే అనారోగ్యంతో కొనారిల్లుతూ హాస్పిటల్కు వెళ్ళి వైద్యం చేయించుకోలేనటువంటి వారికి ఆరోగ్యశ్రీ కానివ్వండి, గుడిసెల్లో మగ్గిపోతూ ఉన్నటువంటి వాళ్లకు పక్కా గృహాలు నిర్మించి ఇచ్చే కార్యక్రమం కానివ్వండి, ఈ విధంగా సంక్షేమాన్ని అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి ఘనత మన దివంగత. ఇందాక సోదరుడు మురళి చెప్తూ చెప్పాడు బీసీల యొక్క ఔన్నత్యం ఏంటి అన్నది. ప్రతి ఒక్క కులానికి కూడా ఒక ఔన్నత్యం ఉంది. ఆ ఔన్నత్యాన్ని గుర్తించి వారు ఉన్నత విద్యను అందుకొని సమాజానికి మనకు అండగా ఉండే విధంగా వారందరినీ తీర్చిదిద్దడానికి ముందడుగు వేస్తున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి మనందరం అండగా ఉండాలని, మరి ఇదే విధమైనటువంటి సహాయ సహకారాలు మన ముఖ్యమంత్రి గారికి అందించినట్లయితే రాబోయేటువంటి రోజుల్లో ఇంతకంటే మంచి సుపరిపాలన మనకు అందుతుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.